प्रसेंट प्रेजेंट मम्मी ओटीए स्टैंड करते मम्मी चायवा पी करती वाह तो बाय नो आई गोइंग 哦，没事。

नहीं नहीं बाहर बाहर से इधर देखिए सर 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 थैंक यू इन्हीं के लिए प्रधानमंत्री नीति पे आधार पर होता है एक राजनीतिक पार्टी पॉलिटिकल पार्टी రెండోది अध्यक्ष कांग्रेस पार्टी संबंधी నేను పార్టీ పరంగా ఏదైతుందో వీళ్ళ గతానికి మరియు ఈ సంవత్సర కాలం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికార ముఖ్యంగా ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు వాళ్ళ సర్వీస్ నిబంధనలు అంటే ప్రమోషన్లే కానీ బదిలీలే కానీ ఇవన్నీ కూడా ఏదైతుందో పరిష్కరింపచేయటం త్రీ సెవెంటీ వన్ జిఓ పట్ల ఉందో కొంతవరకు సమస్య పరిష్క చేయబడే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టడం నిరుద్యోగ యువతకు సంబంధించి కూడా ఏదైతుందో గత దశాబ్ద కాలంలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చుకోలేకపోయామో ఈ సంవత్సర కాలంలో యాభై ఆరు వేల ఉద్యోగాల భర్తీ అనేది ఉందో నిరుద్యోగ యువతలో ఒక విధమైనటువంటి ఒక కాన్ఫిడెన్స్ విశ్వాసం వీళ్ళ ప్రభుత్వం ఏదో రాబోయే కాలంలో ఇటు ప్రభుత్వ పరంగా కానీ లేక స్వయం ఉపాధి పథకాలకు సంబంధించే కానీ వీళ్ళ వారికి ఒక ఉపాధి చూపెట్టబోతుంది అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ విశ్వాసం కలగట దానితో అభ్యర్థి పరంగా కూడా పిల్ల నరేందర్ రెడ్డి గారు అంటే ఆల్ఫోర్స్ అధినేత ఒక విద్యావేత్త వీళ్ళ వారికి ఉన్నటువంటి అనుభవం ఏదైతుందో బేసిక్గా నిరుద్యోగం యువత ఏం కావాలి ఉద్యోగ అర్హత కావాల్సినటువంటి ఒక విద్యా అర్హతను కల్పిప చేయటం ఆయన వాళ్ళ ఏదైతే ఉందో ఆయన గత దశాబ్దాల కాలంలో ఆయన ఉద్యోగానికి కావలసినటువంటి అర్హత కల్పిచేయటానికి నిరుద్యోగ యువత ఏదైతే ప్రధానంగా కోరుకుంటాడో ఆ అర్హత కల్పిపజేసినటువంటి ఒక అనుభవం ఆయనకున్నది దాంతో ఆయన పట్ల ఓటర్ పాజిటివ్ కనబడుతుంది అంటే రెండు రకాలుగా కూడా పార్టీ పరంగా కానీ అభ్యర్థి పరంగా కానీ రెండు రకాలుగా కూడా ఓటర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిత్వం పట్ల సానుకూలంగా పాజిటివ్ కనపడుతుందని చెప్పక తప్పదని చెప్పాడు ఇవాళ ప్రత్యర్థి పోటీ ఉంది ఉదాహరణకు భారతీయ జనతా పార్టీ ఉంది ఐడియాలజికల్ దేట్ సోటెన్ ఐడియాలజీ నేను దాని కాదనిలే వాళ్ళ వాళ్ళ యొక్క ఆలోచన విధానం సిద్ధాంతం వాళ్ళు వాళ్ళకు కానీ అభ్యర్థి పరంగా ఏదైతే ఉందో వాళ్ళ అభ్యర్థి నరేంద్ర రెడ్డి గారితో పోలీస్ ఏదైతుందో భారతీయ జనతా పార్టీ ప్రతిపాదించిన అభ్యర్థి అంగిని గారు ఏది ఆయన అంతేగాని సమాజ సేవ కొరకు ఏది ఆయన ఉపయోగపడ్డది ప్రధానంగా కాబట్టి ఏదైతుందో వీళ్ళ కాంగ్రెస్ పార్టీ అడ్వాల్సి ఉందని చెప్పాలని ఉదాహరణ చెప్తున్నాను ఇప్పుడు థర్డ్ పర్సన్ ఆయన ప్రసన్న హరికృష్ణ కూడా ఫీల్ పట్ల కనపడుతుందని చెప్పలేభిప్రాయం ఏ విధంగా అభిప్రాయం ఆయన రాజకీయంగా పార్టీ పరంగా లేదు ఆయన రాజకీయంగా పార్టీ పరంగా తోడు లేదు ఏ రకంగా చూసిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు ఏదైతే ఉన్నదో ఆనాడు గత శాసనసభ మండలి ఎన్నికల్లో ఏదైతున్నదో పట్టభద్రులకు సంబంధించిన నేను ఒక పర్శనించే గొంతుక అనే నినాదంతో ఏదైతుందో అధికారంలో ఉన్న తెలుగు టిఆర్ఎస్ పార్టీ చట్ట సభలో స్పందింపజేసేటువంటి యొక్క ప్రాతినిధ్యం లేకపోవడం జీవన్ రెడ్డి గారికి ఏదైతుందో ఆ ప్రాతినిధ్యం కల్పించినట్టయితే ఇలా ప్రభుత్వాన్ని అధికార పక్షాన్ని ఏదైతుందో స్పందింపజేయగలిగే సత్వం ఉన్నది దగ్గర రెడ్డి దగ్గర ఆయనకున్న రాజకీయ ప్రజా జీవితం అనుభవంతో అని చెప్పని ఇలా కాంగ్రెస్ పార్టీకి తోడు ఒక విధంగా నీ ఉద్యోగ యువతే కానీ ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా నాకు తోడు నిలవడం నేను మొన్న ఎన్నికల్లో గడిచిన ఎన్నికల్లో గెలిచి ఈ ఆరు సంవత్సరాల కాలం ఇలా పట్టభద్రుల సమస్యల పరిష్కారానికి పాటుపడేటువంటి ఒక అవకాశం నాకు లభించింది నా జీవితంలో ఈ గత శాసన మండలి ప్రజా పట్టభద్ర తీర్పు అనేది నా మర్చిపోయిన తీర్పు ఎన్నో ఎన్నికలు కొట్టాడింది నేను కానీ అన్ని ఎన్నికలకు ఇది ఏదైతుందో పట్టభద్రులతో ఇది మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిచిచ్చి ఆరు సంవత్సరాల కాలం వాళ్ళ అభిష్ట మేరకు వాళ్ళ యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా పనిచేసే అవకాశాన్ని చేసినందుకు మరి సర్వదా కృతజ్ఞుణ్ణి వీళ్ళ భవిష్యత్తులో వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ముందు పోతున్నాం అందులో బాగా నరేంద్ర రెడ్డి గారికి అభ్యర్థిత్వం నేను అటు ఒక విధంగా మన కూడా చెప్పాను నేను శాసనసభ ఎన్నికల ఫలితం నేను సానుకూలంగా పొందలేకపోవడం తల్లిపరిచిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఏదైతుందో ఆశించిన పెద్ద పొందలేకపోవడంతో ఈ ఎన్నికల కొంత ఆసక్తి చూపలేక ఎన్నిక అందరికీ వస్తుంది నిన్నటి వరకు ప్రాతినిధ్యత వహించింది మరి ఎందుకు ముందుకు వస్తలేడు అని చెప్పాను నేను రెండు ఎన్నికల్లో వరుసగా ఏదైతుందో ఆశించిన పెద్ద పొందలేకపోవడంతో కొంత నాలో నీ రాసి స్పృహ అనుకోండి నేను ఆసక్తి చూపలేకపోయాను నేను ఆసక్తి చూపలేని పరిస్థితుల్లో మీతో నరేంద్ర రెడ్డి గారు ది మోర్ ఎఫిషియెంట్ అండ్ ఎలిజిబుల్ పర్సనాలిటీ కాబట్టి కాంగ్రెస్ ప్రజలు ఎంచుకొని వీళ్ళ ముందుకు పోతున్నాం తప్పకుండా వీళ్ళ గత పట్టభదల నియోజకవర్గానికి సంబంధించిన తీర్పు ఏదైతుందో ఆనాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు నేను పొందడం జరిగిందో అదే తిరిగి ప్రతిబింబిస్తుందని చెప్పని నేను విశ్వాసం వ్యక్తం చేస్తాను